హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారండి? మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి మేము అంతర్వేది వెళ్తున్నాం. అవి ఎలా వెళ్తున్నామో ఏంటో మీకు వెళ్తుండగా మొత్తం ఏ రూట్ ఎలా వెళ్తుందో చూపిస్తానండి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఆచంట వేమవరం అండి. అక్కడ నుండి అయితే మేము వెళ్తున్నాం. ఇది సంక్రాంతి టైం కాబట్టి ఆ టైంలో ఎక్కడ చూసినా కోడి పందాలు. చూడండి, పక్కన అయితే వరి, ఇలా పక్కన ఎక్కడ చూసినా సరే వరి ఉంది. కోతలు అయ్యి అయిపోయాయన్నమాట, అందుకే వరి వేసారు. ఇదిగోండి కోడి పందాలండి ఇది. చూడండి ఎలాగుంది గుమ్మలూరు. చాలా దిక్కులు వేసారండి కోడి పందాలు అయితే మటుకు. ఎక్కడ చూసినా జనాలే. పండగ వాతావరణం ఒకటి, నెక్స్ట్ కోడి పందాలు కూడా చాలా ఎక్కువ వేశారు. ఇక్కడ నుండి మేమైతే మా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. మా డాడీ వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంటికి. అక్కడ నుండి మా బావాలు వాళ్ళ చెల్లెలు వాళ్ళందరూ కలిపి వస్తున్నారు. అందుకనేసి మేము ఇక్కడ నుండి మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుండి వాళ్ళు కూడా వస్తున్నారన్నమాట మాతో. ఎందుకంటే ఇది రావుపాడు రోడ్డు అయితే అసలు బాగాలేదండి. ఇప్పుడిప్పుడే రీసెంట్గా వేశారండి. ఇప్పుడు కొద్దిగా బాగుంది. రోడ్డు వేస్తే బాగా వేశారు ఇప్పుడు. చూడండి, అప్పుడు ఇంకా దారుణంగా ఉండేదండి. చాలా పెద్ద పెద్ద గోతులు అవి ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసి ఎలా వేసారు. ఇంకా తారు అయితే వేయలేదు, తారు వేస్తారేమో మరి. అయితే ఇదిగో మేడపాడండి ఇది. పెట్రోల్ అయితే కొట్టించుకొని మళ్ళీ బయలుదేరాం. ఇక్కడ నుండి కొంతేరు వెళ్ళామండి. ఇది కొంతేరు, కొంతేరు నుండి కాజా మీదుగా అలాగా బైపాస్ రోడ్కి వెళ్ళామండి. ఈ రోడ్ అయితే బాగానే ఉంది. మేమైతే బైపాస్ రోడ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా చాలా దిక్కులన కోడి పందాలు మట్టుకు వేశారు, చాలా బాగా ఎక్కువ వేశారు. ఇసుక అయితే రాలన్నమాట, అంత జనాలు అయితే ఉన్నారు. ఈ దగ్గరలో ఊరు ఒకటి ఉంది, ఆ ఊరు దగ్గర. తర్వాత చించినాడు బ్రిడ్జి అండి. చించినాడు బ్రిడ్జి దగ్గర నుండి మనం అంతర్వేది వెళ్ళాలి. దాటిన తర్వాత చించినాడు బ్రిడ్జి మీద కూడా చాలా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఎక్కడ చూసినా కార్లేనండి, సైడ్ పార్కింగ్. రోడ్డు కూడా చాలా బాగా, ఈ రోడ్డు ఎప్పుడో వేసారండి, చాలా బాగా వేశారు.
రోడ్డు బాగుంది. ఇలాగా కలగమూడి దగ్గర అండి ఇది. చూడండి ఎన్ని కార్లు అయితే ఉందో. ఇక్కడ ఏదో స్పోర్ట్స్ జరుగుతున్నట్టు కార్లు అయితే చూడండి ఎలాగున్నాయో. కానీ ఇక్కడైతే కోడి పందాలండి. ఇసుకెత్తే రాలరు అంత జనం ఉన్నారు ఇక్కడ. మొత్తం ఫుల్గా మొత్తం అంతా టెంట్లు వేస్తారు. ఇక్కడ 10 ఎకరాలు అయితే ఉన్నది, 10-15 ఎకరాలు. అక్కడ మొత్తం టెంట్లు వేసి అక్కడ కోడి పందాలు అయితే వేస్తున్నారు. మనమైతే చించినాడు బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చించినాడు బ్రిడ్జి దగ్గర కూడా చాలామంది ఆగి ఇక్కడ ఫోటోలు తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది. చూసారండి, ఇది చించినాడు బ్రిడ్జి. ఇది ఇక్కడ నుండి లెఫ్ట్కి తిరిగి కిందకి డౌన్కి వెళ్తే దిండి అండి. అది కూడా చాలా బాగుంటుంది. దిండి రిసార్ట్స్ చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంతమంది అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడ చించినాడు బ్రిడ్జి మీద చాలామంది ఉన్నారు. మేమైతే ఆగలేదు, టైం సరిపోదు కదా అనేసి. అప్పటికే చాలా టైం అయిపోయిందండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ భోజనం చేసాం. మళ్ళీ ఎక్కడ తింటామో, బయట ఎక్కడ తినాల్సి వస్తుందేమో అనేసి మేము ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ తిన్నాం. ఇదైతే రామరాజు లంక అండి. ఇది చూడండి, ఇది పక్కన కాలువ ఉంటుందండి, వాటర్ మధ్యలో రోడ్డు చాలా బాగుందండి రోడ్డు మటుకు. ఇంకా మెయిన్ రోడ్డు ఏంటి వెళ్తే చాలా ట్రాఫిక్ ఉంటుంది అనేసి మేమైతే ఇలా వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో కొబ్బరి తోటలు అయ్యిని పొలాలు, చాలా బాగుంది అయితే ఏరియా మటుకు. మా వెనకతల బావలు కూడా వస్తున్నారు. మాకైతే తెలీదు, ముందైతే ఫ్రెండ్ తీసుకువెళ్తున్నాడు, బండి మీద వెళ్తున్నాడు, వాడిని అయితే ఫాలో అవుతున్నాం మేము. ఇదైతే మల్కీపురం అండి. మల్కీపురం అయితే వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు ఉండే ఊరు ఇదేనండి మల్కీపురం. ఈ మల్కీపురంలోనే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మేమందరము ఆల్రెడీ మేము భోజనాలు అయితే తెచ్చేసుకున్నాము. అక్కడికి వెళ్ళి తిన్నామట. ఇంకా ప్లేస్ ఎక్కడన్నా బయట ఎక్కడన్నా కూర్చుంటే బాగోదు కదా అనేసి మేమైతే బాగోదు, వాళ్ళ ఇంటి దగ్గర అయితే వాటర్ ఫెసిలిటీస్ బాత్రూమ్స్ అన్నీ ఉంటాయనేసి మేమైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. వాళ్ళు కూడా చాలా బాగా చూసుకున్నారండి, వాళ్ళ అమ్మగారును ఫ్రెండ్ను. ఇంకా మలికిపురం సెంటర్ అండి ఇది.
ఇది కూడా బాగానే ఉందండి ఊరు, చాలా పెద్దగానే ఉంది. మనకి ఇక్కడ ప్రతిదీ దొరుకుతున్నాయండి. ఇక్కడ ఏం కావాల్సింది ఇదిగోండి. ఇక్కడ నుండి రూట్లో నుండి వెళ్ళాలి. లోనకైతే వచ్చేస్తాం. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ ఉంటుందండి లోనకి వాళ్ళ ఇంటికి వెళ్ళాలైతే. ఇక్కడ మా బావ వాళ్ళు వెనకాల వస్తున్నారా లేదా అని చూస్తున్నాము. బయలుదేరామండి. ఇదిగోండి ఊరు మట్టుకు చాలా బాగుందండి మలికిపురం. ఏదో అనుకున్నాను కానీ చాలా బాగుంది. అదేం ఉండదులే మలికిపురం చిన్న ఊరేమో అనుకున్నాను కానీ చాలా బాగానే అయితే ఉంది ఊరు. మనమైతే ఇంటికి వచ్చేసాం. ఇదేనండి వాళ్ళ ఇల్లు. అయితే వాళ్ళ ఇల్లు అది కూడా నేనైతే వీడియో తీయలేదు. ఫోన్ చేసి మళ్ళీ బయలుదేరాం. చూడండి ఎంత బాగుందో. ఉడుపులు అయితే అవుతున్నాయి ఒక్కొక్క దగ్గర, ఒక్కొక్క దగ్గర అయిపోయాయన్నమాట. రోడ్డు మటుకు చాలా బాగుందండి. ఇది అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలండి. గాలి ప్రకృతి చాలా బాగుంటుంది పీల్చడానికి, ఇంకా ఆస్వాదించడానికి కూడా. కరెక్ట్ మలికిపురం అనేది దేనికి ప్రసిద్ధి అంటే ఏం చెప్పలేము, ప్రతిదీ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఇది కేశవ దేశపాలెం అండి. ఇక్కడ చర్చ్ అయితే బాగుందండి, చాలా బాగా కట్టారు ఇక్కడ చర్చి. రోడ్డు కూడా రీసెంట్గా వేసినట్టున్నారండి ఇది. ఇంకొక దగ్గర ఇంకా వేస్తున్నారు. ఇక్కడ డైరెక్ట్ అండి, ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ నుండి 5 కిలోమీటర్ 6 కిలోమీటర్ ఉంటుంది. పగలైతే బాగానే ఉందండి. నైట్ టైం అయితే ఇవన్నీ కూడా మొత్తం ఆవులు అవన్నీ వచ్చాయండి రోడ్ల మీదకి. వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయింది నైట్ టైము. పగలైతే ఏం లేదు కానీ నైట్ అయితే అవన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చేసాయి, చాలా వచ్చాయండి. వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయింది మాకైతే. ఎక్కడ ఏ ఆవు ఉంటుందో ఏంటో అనేసి, అందుకనే స్లోగా కూడా వెళ్ళాను నేను.
వెళ్ళేటప్పుడు మేమైతే అంతర్వేది అయితే వచ్చేసాము. చాలా వచ్చారండి జనాలు మట్టుకైతే. అక్కడ చూడటానికైతే ఏమీ లేదు. బట్ అయితే రెండు గోదావరి సముద్రం అయితే కలుస్తాయి అనేసి అది చూడడానికి అనేసి వెళ్తూ ఉంటారు. అక్కడైతే పెద్ద విచిత్రమైనది ఏమీ లేదు. బట్ అన్నా చెల్లెలు ఆ రెండు కలిసేదాన్ని అన్నా చెల్లెలు గట్టు అంటారు. ఈ చూడడానికి ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. చాలామంది సినిమా యాక్టర్లు వస్తూ ఉంటారు, డైరెక్టర్స్ వస్తూ ఉంటారు. నెక్స్ట్ హైదరాబాద్ నుండి ఇంకా చాలా చాలా మంది వస్తున్నారండి ఇక్కడికి చూడడానికి అయితే. అంటే అన్నా చెల్లెలు గట్టు దగ్గర కరెక్ట్గా రెండు ఎక్కడ కలుస్తాయో వెళ్ళాలంటే ఈ రూట్లో వెళ్ళాలి. మా వాళ్ళైతే నడుచుకుని వస్తున్నారు. జానీని మధ్యలో పెట్టుకొని ఇద్దరు చేపట్టుకుని నడుచుకుని తీసుకుని వస్తున్నారు వీళ్ళు. ఎప్పుడైనా వరదలు అయ్యి వచ్చినప్పుడు ఈ మొత్తం ఇదంతా కూడా మునిగిపోతుందటండి. ఇది అయితే గొందిమల్ల ఈ ఊరి పేరు. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన ప్లేస్ అండి ఇది. బోటు రైడింగ్ కూడా ఉందండి ఇక్కడ. లోనికి అయితే తీసుకుని వెళ్తారు, సగం వరకు తీసుకెళ్తారు. ఎక్కడైతే సముద్రము గోదావరి కలుస్తుందో అక్కడ వరకు తీసుకెళ్ళి చూపిస్తారు వాళ్ళు. ఇక్కడ చూడండి ఇవన్నీ పీతలండి, చాలా ఎక్కువ ఉన్నాయి పీతలు. చాలామంది మామూలు బీచెస్లో అయితే కార్లు అవి తీసుకెళ్ళడానికి అవ్వదు, ప్రమాదం కదా. ఇదైతే మొత్తం బీచ్లో అక్కడ వరకు కూడా కార్లో వచ్చేస్తున్నారు అందరూ కూడా. ఇక్కడ నించున్నారు చూడండి, ఇక్కడ వరకు కార్లో వచ్చేస్తున్నారు. చూడండి కార్లో ఇక్కడైతే పక్కనే పార్కింగ్ చేశారు. అవి చూడండి ఆటోలు, కార్లు వాటర్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. చూడండి ఎన్ని పీతలు ఉన్నాయో, చాలా పీతలు ఉన్నాయండి. అండ్ రెండు తాబేళ్ళు, 2-3 తాబేళ్ళు చనిపోయి ఉన్నాయి. ఇవన్నీ పీతలేనండి. తాబేలు చనిపోయింది, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. మేమైతే వెళ్ళిపోతున్నామండి, చాలా లేట్ అయిపోయింది అప్పటికే. అయితే నైట్ 8:30 అయిపోయిందండి. వెళ్ళిపోతున్నాం. ఇటు ఇటు ఏమీ లేవండి, లైట్లు అవి ఏమీ లేవు. ఇటు అయితే కాలువ ఉంది, ఇటు సైడ్ అయితే పొలాలు అవి ఉంటాయి. కొద్దిగా తేడా వస్తే మటుకు కాలువలోకి వెళ్ళిపోతాం, లేకపోతే పొలాల్లోకి వెళ్ళిపోతాం. కానీ జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళినప్పుడు. మధ్యలో వచ్చినప్పుడు కూడా ఏవో బళ్ళు అవి ఎదురవుతూ ఉంటాయి. ఆ లైటింగ్ ఫోకస్ కొట్టినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేమైతే ఇక్కడ ఆగామండి. వెనకతల బాబాయ్ వస్తున్నారో లేదని చూడడానికి అయితే ఇక్కడ ఆగాము. వాళ్ళైతే స్లోగా వస్తున్నారు, అందుకని ఆగాము.